పటాన్చెరువు నియోజకవర్గంలో ఉన్న పోచారం గ్రామంలో ఉన్న కురుమ యాదవ సంఘం మరియు గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్ జగన్, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు మరియు గ్రామ ప్రజల సహకారంతో మల్లన్న జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జాతరకు ముఖ్య అతిథులుగా పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి దంపతులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి దంపతులు, కార్పొరేటర్ మెట్టుకుమారు యాదవ్ దంపతులు, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్, ఆలయాలకు విగ్రహాలు, రథం బండి దాత జలగరి ఎట్టయ్య ముదిరాజ్ ఇరువురు విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జనవరి మాసంలో వచ్చే 9వ తారీఖు, 10వ తారీఖున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి మల్లన్న జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. భక్తులకు కొంగు బంగారంగా వెలిసి ఉన్న మల్లన్న స్వామికి ఒడిబియ్యం పోస్తూ స్వామివారికి మొక్కుబడులు తీర్చుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మందిగా తరలివచ్చి జాతరలో పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. పటాన్చెరువు నివాసి జలగరి ముదిరాజ్ తన సొంత ఖర్చులతో ప్రతి నూతనంగా నిర్మించే దేవాలయాలకు తన వంతుగా విగ్రహాలు మరియు దేవదేవత విగ్రహాలు ఊరేగింపు చేయడానికి వాడే రథాన్ని ఇస్తూ ఉంటారు. మల్లన్న జాతరకు మల్లన్న స్వామిని ఊరేగింపు చేయడానికి సొంత ఖర్చులతో రథాన్ని బహూకరించారు. స్వామివారి దయ అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలని ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం గ్రామ కురుమ యాదవ సంఘ సభ్యులు సర్పంచ్ జగన్, ఉప సర్పంచ్ భవానీరాజు, ఎంపీటీసీ మమత భిక్షపతి యాదవ్, మాజీ ఎంపీటీసీ కావలి రామరాజు, ఆలయ చైర్మన్ కిష్టయ్య, వార్డు సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణమయ్యే సమయమాయే నీలమ్మ. ప్రాణమయ్యే సమయమాయే నీలమ్మరా. నేను పామంటే నమ్మినాను రామ రామ.
ఈరోజు పోచారం జాతర మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి దీనికి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర, మరి తరతరాల నుంచి, మరి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం. మరి ప్రతి సంవత్సరం చాలా ఘనంగా పోచారంలో ఉన్నటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు, మరి ఉన్నటువంటి గ్రామ ప్రజాప్రతినిధులు, మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతి సంవత్సరం కూడా చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యంతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఆ మల్లికార్జున స్వామిని వేడుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇంకా ఘనంగా గొప్పగా నిర్వహించాలని, వాళ్ళందరికీ కూడా మరి ఆ శక్తిని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటాను.
ఈరోజు పోచారం గ్రామంలో మల్లన్న జాతర సందర్భంగా ముఖ్య అతిథులుగా ఇక్కడ వచ్చేసినటువంటి కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ యాదవ్ గారు, చైర్మన్ విజయ్ గారు, మల్లన్న గారు, మాజీ సర్పంచ్. మల్లన్న జాతర అంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఒక మేము దాదాపుగా ఒక 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. చాలా పెద్ద జాతర ఇది. అంగరంగ వైభవంగా ఈరోజు నూతనంగా నిర్మించిన గూడెం మహిపాల్ రెడ్డి గారు ఎంతో పెద్ద ఎత్తున ఈ యొక్క ఎమ్మెల్యే గారు నిర్మించిన ఈ యొక్క మందిరము ప్రాంగణంలో ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున జాతరలో పాల్గొన్నారు. వారందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గుళ్ళు, అన్ని జాతరలు అధికారికంగా కానీ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం.
మా దగ్గర మల్లన్న స్వామి జాతర తరతరాలుగా మా పూర్వీకుల నుంచి వస్తున్న జాతర. దీన్ని మా ఊరు ప్రజలందరూ కలిసిమెలిసి ఘనంగా మల్లన్న జాతర జరుపుకొని ఈ నూతనంగా ఈ 3-4 సంవత్సరాల నుంచి గుడి కట్టుకొని ఇక్కడ అక్కడ ఘనంగా జరుపుకుంటున్నాం. మల్లన్న స్వామి ఆశీస్సులు అందరికీ, ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని.